సంహారపు దూత ఐగుప్తులో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారులందరినీ కూడా చంపాలని వచ్చినప్పుడు, ప్రజలందరినీ చంపాలని వచ్చినప్పుడు, ఆ ప్రజలలో ఎవరి గుమ్మముల మీదైతే గొర్రె పిల్ల రక్తము అనబడిన యేసు రక్తపు మరక ఉంటదో ఆ కుటుంబాలను ఏమీ చేయకుండా సంహారపు దూత దాటి వెళ్ళిపోయాడట. హల్లెలూయా. మిగతా వాళ్ళందరినీ చంపేశాడు సంహారపు దూత. గల కారణం ఏమిటంటే ఆయన భక్తులను తప్ప, యేసు రక్తములో కడగబడిన వారిని తప్ప, రక్షణ పొందిన వారిని తప్ప, యేసయ్య రక్తపు మరక కలిగిన వారిని తప్ప మిగతా వారందరిని చంపేసింది ఆ సంహారపు దూత. ఈ రోజున నరకానికి పోకుండా ఉండాలంటే రక్షణ అనే మరక నీకు ఉండాలి నుదుటి మీద, బాప్తిస్మం అనే మరక నీ మీద ఉండాలి. హల్లెలూయా.